శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యం. అంటే కన్యాదానం చేస్తే మనకంటే ముందు పది తరాల వాళ్ళు, మన తర్వాత పది తరాల వాళ్ళు, మయా సహా అంటే నాతో సహితంగా ఇరవై ఒక్క తరాలను ఉద్ధరిస్తారు కన్యలు. అంటే ఒక పుత్రుడు జన్మిస్తే ఈ జన్మకు మనకు మోక్షం ఉంటుంది, ఒక అమ్మాయి జన్మిస్తే ఇరవై ఒక్క తరాలకు మోక్షం ఉంటుంది. కాబట్టి అలాంటి కన్యాదానం చేస్తే అంత ఫలితం ఉంటుంది. అదే దేవతా కళ్యాణంలో పాల్గొంటే అంత కోటంతల ఫలితం ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు చేసేది ఏంటంటే మనమే కన్యాదాతలు, మన మనమే కన్యా సేవి తీసుకు దానం చేసే వాళ్ళు మనమే, ఆ స్వామివారి యొక్క తరఫున కూడా మనమే పెద్దలు కాబట్టి తీసుకుంటున్నాం. కాబట్టి ఈ ఫలితం రావాలంటే దానం చేయాలంటే బ్రాహ్మడికే చేయాలి. లక్ష్మీనారాయణ స్వరూపో వరాయ అంటే స్వామివారిని ఎవరైనా వివాహమైనప్పుడు వరుడు నారాయణ స్వరూపమని, అమ్మాయి అమ్మాయి వధువేమో లక్ష్మీ స్వరూపం అని భావించి చేస్తారు. కాబట్టి ఆ దానం తీసుకోవడానికి యోగ్యత కావాలంటే బ్రాహ్మణే కావాలి. ఆ బ్రాహ్మణికి దానం ఇచ్చిన ఫలితం రావాలి కాబట్టి గో దశదానాలు, గోదానాది దశదానాలు చేయాలని కన్యాదానం చేసినప్పుడు ఆ దశదానాలు.